మూవీ హీరో రాజ్ తరుణ్ అతని మాజీ ప్రియురాలు లావణ్య వివాదం రోజుకో టిస్టుతో సినిమాను మించిపోతుంది ఏదో ఒక మీడియాకు ఇంటర్వ్యూ ఇస్తున్న లావణ్య రోజుకో వ్యవహారం బయటపెడుతోంది తాను బజార్లో పడి పరువు పోగొట్టుకున్నది కాక పాపం ఇంట్లో ఉండి తమ పని తాము చేసుకుంటున్న హీరోయిన్లు నటీమనుల పేర్లు కూడా బయటపెట్టి వారిని కూడా బజారుకు లాగుతోంది లావణ్య ఏదైనా విషయం ఉంటే రాజ్ తరుణ్ తో తెలుసుకోవాలి కానీ లావణ్య మాత్రం తన డ్రగ్స్ వ్యవహారం మాదిరిగానే ఇది కూడా సూపర్ క్రిస్టులతో సాగిస్తోంది ఈ కిట్టుగాడి లవ్ స్టోరీకి క్లైమాక్స్ అనే లేకుండా పోయింది రాజ్ తరుణ్ మాజీ లవర్ లావణ్య తాను ఏం చెబుతుందో కూడా అర్థం కాకుండా అందరినీ కన్ఫ్యూజ్ చేస్తోంది బహుశా రాజ్ తరుణ్ బట్టలు విప్పి నడి రోడ్డు మీద నిలబెట్టాలనుకుందా లేదంటే రాజ్ తరుణ్ వెనుకున్న ఓ వ్యక్తిని లాగాలనుకుంటుందా అది కాదంటే రాజ్ తరుణ్ ప్రస్తుత లవర్నా లేదంటే మరో సెలబ్రిటీనా అనేది కన్ఫ్యూజ్ గా ఉంది నిజంగా రాజ్ తరుణ్ ఆమెకు కావాలనుకుంటే ఇలా కమెంట్స్ చేస్తుందా అనేది కూడా ఇప్పుడు పెద్ద చర్చ ఎందుకంటే రాజ్ తరుణ్ కూడా తాను లావణ్య చాలా ఏళ్ళు రిలేషన్షిప్లో ఉన్నాం ఆ తర్వాత ఆమె డ్రగ్స్కి అలవాటు పడింది అందుకే నేను బ్రేకప్ చెప్పాను నేను విడిపోయాను ఆమె నా ఇంట్లోనే ఉంటుంది లావణ్య బాయ్ ఫ్రెండ్ మస్తాన్ సాయితో కలిసి తిరిగింది అతను పెళ్లి చేసుకోనని చెబితే కేసు పెట్టింది మస్తాన్ సాయి తండ్రిని కూడా బ్లాక్మెయిల్ చేసిందని ఓ ఎఫ్ఐఆర్ కాపీని కూడా చూపించాడు నన్ను పెళ్లి చేసుకోవాలని లావణ్య అనుకుంటే తనను మస్తాన్ మోసం చేశాడని కేసు ఎందుకు పెట్టింది ఆమె పెద్ద బ్లాక్ మెయిలర్ నేను కోర్టుల ద్వారానే ఈ విషయం తేల్చుకుంటానని చెప్పాడు రాజ్ తరుణ్ మొదట లావణ్య రాజ్ తరుణ్ టార్గెట్ చేసింది ఆ తర్వాత హీరోయిన్ మాల్వీ మల్హోత్ర రాజ్ తరుణ్ నన్ను వదిలేశాడు అతను చాలా మంచివాడు కానీ తనకు డబ్బులు ఇస్తాను వదిలేయమంటోంది రాజును వదిలేయకుంటే నేను చంపి శవం కూడా దొరకకుండా చేస్తానని బెదిరిస్తోందని పోలీసులకు ఫిర్యాదు చేసింది లావణ్య కానీ ఈ మాల్వీ మల్హోత్ర బయటకు వచ్చి మరి ఆమెపై లీగల్ యాక్షన్ తీసుకుంటానని హెచ్చరించింది నాకు రాజ్ తరుణ్ జస్ట్ ఫ్రెండ్ మాత్రమే కొలిగ్గా పరిచయం అంతే నా పరువు తీసిన ఆమెను కోర్టుకు ఈడుస్తాను అసలు నాకు లావణ్య అనే యువతం విషయం కూడా తెలియదని బాంబు పేల్చింది మాల్వీ మల్హోత్ర ఆమెను నాకు ఫోన్ చేసింది నాకు లావణ్య ఎవరో ఫోన్ చేసే వరకు తెలియదని చెప్పింది మాల్వీ మల్హోత్ర నన్ను బయటకు లాగి నాకు ఫోన్ చేసి నా ఆడియో కాల్స్ కూడా సోషల్ మీడియాలో పెట్టింది తాను కూడా లీగల్ గా యాక్షన్ తీసుకుంటానని మీడియా ముందు చెప్పింది మాల్వీ మల్హోత్రా దీంతో లావణ్య ఈలోపు మరో కొత్త పేర్లను బయటకు తీసుకొచ్చింది అసలు రాజ్ తరుణ్ క్యారెక్టరే లేదని తేల్చేసే పనిలో పడింది ఆమెకు న్యాయం కావాలంటే రాజ్ తరుణతో నన్ను కలపాలంటోంది నేను రాజ్ పెళ్లి చేసుకున్నామని కూడా చెబుతోంది పెళ్లి ఫోటోలు చూపించమంటే మాత్రం నా దగ్గర లేవు ఎక్కడో మిస్ అయ్యాయంటోంది దీంతో ఈ మాట వినగానే లావణ్య చెప్పేది అసలు నిజమేనా అనే డౌట్ అందరికీ వస్తుంది పెళ్లి జరిగితే పెళ్లి ఫోటోలు ఉంటాయి సాక్ష్యాలు కూడా ఉంటాయి బంధువులు కూడా వస్తారు అంతకుమించి తల్లిదండ్రులు కూడా వస్తారు వారెవ్వరూ రాకపోయినా దగ్గర స్నేహితులు ఉంటారు కదా వారి దగ్గరైనా ఫోటోలు ఉంటాయి కదా కానీ లావణ్య మాత్రం లేవంటోంది రాజ్ తరుణ్ లాంటి సినిమా హీరోని పెళ్లి చేసుకుని ఫోటోలు లేవంటే కితకెతలో సినిమా చూపించినట్లే ఉంది ఇక రాజ్ తరుణ్ చాలా మంచివాడని చెప్పిన ఆమె మెల్లిగా అతన్ని బజార్ లో నిలబెట్టే ప్రయత్నం చేస్తోంది అంటే ఆమె పని ఆమె చేసుకుంటూ ఏదో బతికేస్తుంది కానీ హరియానా పరువు తీసేందుకు కూడా కంకణం ఉంది లావణ్య తోటి మహిళను ఎలా బ్యాట్ చేయడం సబబు కాదు ఆధారాలు లేకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఆమెకే చిక్కులు అయితే ఈ హర్యానా ఎపిసోడ్ లోకి మెల్లిగా రాజ్ తరుణ్ మేనేజర్ రాజా రవీంద్రను లాగింది రాజా రవీంద్ర చాలా మంది హీరోలకు మేనేజర్ స్వతహాగా ఆయన నటుడు కూడా ఏ హీరోకైనా ఇలాంటి సమస్యలు వస్తే బయటపడేస్తుంటారు ఆయన కానీ రాజ్ తరుణ్ నిన్ను కాకుండా హర్యానాతో ఎంజాయ్ చేస్తున్నాడని రాజా రవీంద్ర ఫోన్ చేసి మరీ చెప్పాడట అది కూడా ఓ కోర్స్ కోసం గోవా వెళ్ళిందట లావణ్య ఆ సమయంలో రాజ్ తరుణ్ కొత్త ప్రియురాలతో ఉన్నాడని రాజా రవీంద్ర చెప్పగానే గోవా నుంచి వచ్చేసిందట ఇక్కడ రాజ్ తరుణ్ క్యారెక్టర్నే కాదు హర్యానా పేరును కూడా మీడియాలోకి లాగింది लवण्य కేవలం హర్యానాని మాత్రమే కాదు అర్జున్ రెడ్డి హీరోయిన్ షాలిని కూడా లాగింది ఇక ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే రాజ్ తరుణ్ కు సర్వం రాజా రవీంద్రనే మంచైనా చెడిన ఆర్థిక వ్యవహారాలైనా కూడా రాజా రవీంద్ర తోడుగా ఉంటాడనే పేరుంది గతంలో కార్ యాక్సిడెంట్ సమయంలో రాజా రవీంద్రనే ముందుండి విషయం పెద్దది కాకుండా రాజ్ తరుణ్ సేవ్ చేశాడనే రోమస్ కూడా వినిపించాయి ఇక ఫిల్మ్ సర్కిల్లో మంచి పేరున్న రాజా రవీంద్ర పేరును కూడా బయటకు లాగింది లావణ్య ఆమె ఉద్దేశం ఏంటో సరిగ్గా చెప్పడం లేదు నాకు రాజ్ తరుణ్ కావాలంటోంది పైగా తన ఖర్చుల కోసం డబ్బులు కూడా ఇవ్వడం లేదని లావణ్య ఆరోపిస్తుంది అసలు రాస్తారని ఎందుకు డబ్బులు ఇవ్వాలి పెళ్లి చేసుకోలేదు కదా లివ్ రిలేషన్షిప్ లో మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో సర్దుకుపోవాలి ఇద్దరు ఖర్చులను పెట్టుకోవాలి నిజంగా నీ దగ్గర లేకుంటే ఆయన పెట్టుకోవచ్చు అది కూడా కలిసినంత వరకే తాను ఎప్పుడో బ్రేకప్ చెప్పేశానని రాస్తానని అంటున్నాడు కానీ మరెందుకు డబ్బులు ఇవ్వాలనేది ప్రశ్న అసలు లివిన్ రిలేషన్షిప్ అంటేనే సెన్సిటివ్ సబ్జెక్ట్ మన దేశంలో చట్టబద్ధత లేదు కానీ మీ హక్కుగా మీరు ఆడామగా కలిసి ఉండవచ్చు ఇది నేరం కాదు ఎంతవరకు చాలా క్లియర్ సమస్య వస్తేనే అది నేరమా కాదా అని తేల్చేందుకు మళ్ళీ వేరువేరు చట్టాల పరిధిలోకి వెళ్ళాలి కాబట్టి ఇది ఎడారిలో నీటి బావి లాంటిది ఇక రాజ్ పెద్ద బోకు తాను ఎలాంటి వాడైనా పర్వాలేదు నాకే కావాలంటోంది లావణ్య మరింతటి లావణ్యం ఆమెకి ఎలా వచ్చిందో తెలియదు ఎందుకంటే హర్యానా తర్వాత ఇద్దరి లోకం ఒకటే హీరోయిన్ షాలిని పాండేతో కూడా ఎఫ్ఐఆర్ ఉందని కూడా పరోక్షంగా లీక్ చేసింది ఆమె తర్వాత అరియానా ఆ తర్వాత మాల్వి మల్హోత్ర అనేది ఆమె కమెంట్ ఇక తనను మాల్వి బెదిరిస్తుందని కొన్ని ఆడియో లీక్ చేసింది లావణ్య అందులో ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారో హార్ష్ గా మాట్లాడుతున్నారో చాలా క్లియర్ గా తెలుస్తోంది मॉम एंड डैड विल नॉट फाइट क्या यू टेल मीन आई एम जनरल जनरली आस्किंग सेट आई एम आस्किंग यू योर मॉम योर मॉम एंड डैड विल नॉट फाइट क्या यू आर फोर्सिंग हिम टेन इस यू है hello hello you know, no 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 i know i know how to uh, uh i know how to make him turn towards me it's not that that's i don't that's what yeah that's same thing what it's that's what that's what see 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 that's what it's not that i don't know see, okay so so That's what that's what at, at least see I told you, let's talk to him that's all i can and i can't just want people to just be with you. If they doesn't want me. yeah now you're sleeping with him no that's the reason he will listen to you if you say to unblock him he'll unblock me if you say to him block me block me if you say uh, leave her and come he will uh, he will live. He, he has to he doesn't he, have his own brain do you think so? yeah no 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 no. Like, uh, if he has then why, why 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 will he listen to you why do you think that he listens to me that's what you said why do you think that that's what Did he, he spoke said from last eight months. अम्मा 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 तेरे पैर पकड़ते हमको छोड़ दो उसको छोड़ दो और एक लड़का को ढूंढ लो प्लीज फॉर गॉड गेट इनकमिंग कॉल ब्लॉक और वॉट एवर में रो रही जी आई यू विल नेवर ग्रो इन योर करियर नॉट जस्ट यू एनी वुमेन डू लाइक दिस नो देकिन नेवर చాలా సార్లు తానే మాల్విని బెదిరించినట్లుగా కనిపిస్తోందని నెటిజన్లు షాక్ అవుతున్నారు సరే మరి ఇంతమందితో రాస్త ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు అయినా కూడా ఆయన కావాలంటోంది ఇక డ్రగ్స్ కేసులో తరుణే ఆమె ప్రియురాలను నిరీపించారని చెబుతోంది నాకు డ్రగ్స్ అంటేనే తెలియదు అంటోంది మరి కేసులో ఎందుకు ఇరుక్కుంది పోలీసులు ఏం సరదాగా ఎవరి మీద కేసు పెట్టరు కదా ఆమె దగ్గర దొరికిందని పోలీసులు మీడియా కూడా చెప్పారు ఇక ఫిర్యాదు తర్వాత లావణ్యపై డ్రగ్ డ్రగ్ందని కూడా పోలీసులు అన్నారు కానీ నాకు అసలు వాటితో సంబంధం లేదనేది లావణ్య మాట అందుకే ఇన్ని ట్విస్టులున్న కేసులో పోలీసులు కూడా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు మేము రాజరుని మీద చర్యలు తీసుకోవాలన్నా ఫిర్యాదులో చేసిన ఆరోపణలపై సాక్ష్యాలు కావాలని నోటీసులు ఇచ్చారు అంటే లావణ్య సాక్ష్యం ఇస్తే పోలీసులు చట్టపరంగా ముందుకెళ్తున్నారన్నమాట అయితే ఇక్కడ లావణ్య ఎలా ఎన్నో చెబుతుంది అనుకుంటున్నారు కానీ చాలా క్లారిటీగా ఉందనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి రాజ్ తరుణ్ ఓ మాట చెబుతున్నాడు ఆమె బ్లాక్ మేలర్ నేను కాదు ఆమెకు కావాల్సింది నా దగ్గర నా డబ్బు అని చెబుతున్నాడు ఇటు లావణ్య కూడా మేనేజర్ నట్టైన రాజా రవీంద్రన్ కూడా లాగింది అంటే మ్యాటర్ సెటిల్ చేయమనా లేదంటే నాకు అన్యాయం జరిగిన దానికి ఆయనే సాక్ష్యం అని చెబుతుందా మొత్తానికి లావణ్య ఏదో చెబుతుంది అది అర్థమయ్యేది మాత్రం కేవలం కానీ ఈ విషయంలో వేరే మహిళలను బయటకు లాగటం వారి జీవితాలను నాశనం ఆమె చేసే తప్పు వారు లేగల్గా వెళితే మునిగేది లావణ్యే ఎందుకంటే సాక్ష్యం లేకుండా క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం దారుణం ఎందుకంటే ఆల్రెడీ రాజ్ తరుణ్ ముందే ఈ లావణ్య క్యారెక్టర్ మంచిది కాదని ఓ ఎఫ్ఐఆర్ ఉందని కూడా ఫోటో కూడా చూపించాడు ఇటు లావణ్య కూడా రాజ్ తరుణ్ మంచివాడు కాదని చెబుతూనే అతనే కావాలంటోంది ఈ మధ్యలో వేరే హీరోయిన్లు బ్యూటీలను సోషల్ మీడియా బజార్లో పెట్టేసింది మరి రాజ్ తరుణ్ ఈ విషయం కంపు కహాని కాకముందే సెట్ చేసుకుంటే మంచిది ఇటు లావణ్య కూడా బజార్లో పడి తాను ఇబ్బంది పడే కంటే నాలుగు గోడల మధ్య రిలేషన్షిప్ మెయింటైన్ చేసినట్లు ఈ వివాదం కూడా తెలుసుకుంటే మంచిది లేదంటే సోషల్ మీడియాలో రకరకాల కథలు వస్తాయి ఇది ఆమెకు నష్టం కాకపోయినా సినిమాల్లో నీతులు చెబుతూ ఫైట్లు చేసే రాజ్ తరుణుకు మాత్రం కష్టమే పైగా అతని సినిమా రిలీజ్ కు సిద్ధంగా ఉంది ఆమె ఎవరినో లాగుతోంది ఏదో అడుగుతోంది మనకు మాత్రం అర్థం కాదు ఎవరి గోల వారిదే ఆమె మాట్లాడేది రాజ్ అర్థమవుతోంది త్వరగా సెటిల్ చేసుకుంటే మంచిది మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇప్పుడు అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉండాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నేను లేకపోతే ఉంటావని అనుకుంటున్నావా మోహన్ చూసి చెప్పు నేను లేకపోతే ఉంటావని అనుకుంటున్నావా అందరి మగాల ముందు అందకంటే వద్దు నివాన్ని చూసుకో సింపుల్ గా లేదు వాడు డబ్బులు ఒక ఆస్తి పది కోట్లు అంటావా డబ్బులు ఉన్నాయి మన దగ్గర డబ్బులు నేను లేకపోతే వాడికి అదే లేదు ఆ నమ్మకమే నీకు ఉంటే లేదా మన లేకపోతే వాడికి అనవసరం మనకి ఏది మనకి మనకు అనవసరం అది అవసరం అది నమ్మితే సరే నా పక్కన పెట్టే నీ అమ్మాయి నానా ఆ బయలు కష్టపడి పెంచారు ఆ బయలు కష్టాజితం ఉంది అర్జుని కోసం కాదు అది నమ్మితే ముసుకొని పడుకో వీళ్ళని తీసుకుని అసలు ఎవడ కష్టాజితం కూడా పడుకో కార్తీక్ ఒకసారి సోనివాటా సోనివాసారి కదా షేర్ పడుకుంటున్నారా தம்மு தான் தம்முசர் எடு சுரேஷ் பாபா காது எவராடு

ఎంతమంది లేదా ఎవట్లాని నలుగురు మగాళ్ళు పాటలు పూలు పాడ రాసిన పాటలు ఎన్నకు ఏం రాసిన పాటలు దేని పాట ఏం చేసింద

హలో ఎక్కడ హలో ఇక్కడున్నా ఈ రోజు రాష్ట్ర నలుగురు మగాల మందు నుంచి అని కాల్ ఈజీగా మగాడు ఉంటే పంపించమని ప్లీజ్ నాకు ఒక మగాడు బ్రో ఒక మగాడు కావాలి సారీ ప్లీజ్ ఒక మగాడు కావాలి నాకు అంటే ఇల్లు ఆస్తి ఇది అన్నపూర్ణ వెళ్తా ఇప్పుడు నా చింటూ కావాలి నాకు నా చింటూ ధైర్యం వాడు నేనేం చేస్తే వాళ్ళు నేను చేసిన వాడు నా చింటూ నా ఫ్రెండ్ నా పక్కను ఉంటాడు నా ఫైటింగ్ కి మిగతా మన గొడవలు పక్కన పెట్టేద్దాం ఇప్పుడు నాకు నా చింటూ అవసరం ఒకసారి చింటూ పిల్ల కాల్ చేయమని ప్లీజ్ ఒక రెస్పాండ్ అయ్యాడు నలుగురు మగాల ముందు చలికి లీజ్గా పాడాడు నన్ను ఎంతమంది మంది అని వల్ల కాదు సాయి ఇంకా నిజంగా ఇక్కడ ఉండదు నాకు ఇవిడు ఆల్బో ఇవిడ ఇల్లు ఇంకేమొద్దు ఇక్కడే ఉన్నా ఇక్కడ వెళ్ళలేదు నేను గలీజు నలుగురు మగాల ముందు ఒక పాట పాడంటే అంటే వాళ్ళ అందరు నలుగురు మగాల ముందు గలీజు పాట పాడిన ఒకసారి చిన్న ప్లీజ్ ఇప్పుడే ప్లీజ్ నంబర్ చేయలేక నీకు ఏంటి లేదు లేదు అనుకుంటావా ఏంటి చెయ్యు చెయ్యు అంటే మరి ఏం చేయాలి ఇప్పుడు నేను ఏం చేయాలి ఇప్పుడు నేను అంటే ఇప్పుడు హైదరాబాద్ లేవు కదా అన్నపూర్ణ స్టూడైస్ తీసుకెళ్ళడానికి అన్నపూర్ణ స్టూడైస్ తీసుకెళ్ళాలి నన్ను అన్నపూర్ణ స్టూడేసి తీసుకెళ్ళి నాగార్జున ఇలా కొట్టాలి హలో ఏంట్రా బ్రో గి అంటున్నావు నా సాయి

హైదరాబాద్ లో ఉన్నాడు కావాలి అన్నపూర్ణ స్టూడియోస్ కి వెళ్ళాలి పెట్టా అంటే సింపుల్ హలో నలుగురు మగల ముందు పాడపాడుతున్నాడు ఓకే చింటు అని కాదు నలుగురు ఎందుకు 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 అంటే నువ్వు కాకుండా చింటు కావాలి సాయి నన్ను నన్ను తీసుకెళ్లేవాషించలేవాయి కొంపలో పెట్టి పెట్టి నన్ను నన్ను మగాల ముందు పాట పడంటే కావాలి ప్లీజ్ నన్ను నువ్వు అన్నపూర్ణ కి వెళ్ళాలి నేను చింటూరు ఎందుకన్నా అంటే హైదరాబాద్ లో ఉన్నాడు అన్న నాకు మిగతా ఏమీ లేవు రా మిగతా ఏమి ఏమీ లేవు ఓకే మిగతా అన్ని వదిలేస్తా క్షమించేస్తా ఎక్కడున్నావు దా దా సాయి మిగతా అందరికిస్తా ఎక్కడున్నా ఎక్కడున్నావు సాయి ఎక్కడున్నా సాయి జూవ్లర్స్ ఎక్కడున్నా సారంగా నా స్వామి రంగ సినిమా ఎవడీ ఎవరిదది డైరెక్ట్ ఎవడో నాకు తెలియదు అని నాగార్జున అంట బిగ్ బాస్ అంట వాడు వాడు ఇచ్చేదేంటి నేను ఒక ఉమెన్ నేను చేసుకుంటా నేను చేస్తా దయచేసి నన్ను ఒక ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ తీసుకోలు సాయి ఘట హలో హలో ప్లీజ్ నేను అనapurna స్టూడెంట్స్ తీసుకోలు ప్లీజ్ ఫోన్ పెట్టాను ఫోన్ స్టూడెంట్స్ వరకు తీసుకెళ్ళు కొవరాను అనapurna నలుగురు మగవా ముందు నడి ఆడమ నన్ను నాన్న ధైర్యం ఏంటి కదా వాడి ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడి బండి పెట్టి వాడికి ఫుడ్ పెట్టి ఈ రోజు దాకా నోరు ఎత్తలేదు నీ మీద చింటు మీద మిగతా అందరి మీద తిరుస్తున్నానే అనుకుంటున్నాడు కి తీసుకెళ్ళు ప్లీజ్ తీసుకెళ్ళు నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే ఎంతమంది చూపుతున్నా చూపిస్తుంటే వాడు వాడి అవ్వట్లేదు వాడికి ఎవడు చూపిస్తున్నాడు లైఫ్ లో ప్రపంచంలో ఎంత మంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి మొన్న వాడితో ఎవడు పడుకోడు పడుకోను నలుగురు మగాల ముందు పాట పెట్టి నా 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 ముందు పాడతాడు పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంటే అన్నపూర్ణ స్టూడెంట్స్ ముందుకే తీసుకెళ్ళాలి నా ఫేస్బుక్ వెళ్ళలేదు లేదు నా దగ్గర ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉండే ఫైవ్ ఫైవ్ టెన్ థౌసండ్ ఖర్చు పెట్టా అండ్ దెన్ టెస్ట్ అవ్వాలి అన్న కొనుక్కున్నా తమ్ముడిని అండ్ దెన్ ఇంకో ఎయిటీన్ థౌసండ్ ఉండే అది నువ్వు అంటే నాది తప్పు సాయి అంటే నేను బడదెక్కిల్చిన కదా నేను నిన్ను వాడుకోలేక చింటుని వాడుకోలేకొని ఇంట్లో పడుతున్నాను కదా అది నా తప్పు ఈ నా కొడుకు వచ్చి నలుగురు మగాళ్ళ ముందు పాట పాడతాడు అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే